Mummy. No.
Close door.
Gosh, gosh.
Close close చూడు. ఎస్ సూపర్ అంట చూడండి. డోర్ క్లోజ్ చేయి, డోర్ క్లోజ్ చేయి. ఎస్ సూపర్ అంట. ఏయ్ ఎక్కడికి? బ్రష్ చేసి తినరా.
ఏంటి దాని?
ఏ తగులుతుందిరా నాన్న. Eight one zero six nine seven.
ఏం కాదు, ఏం కాదు.
ఫుట్బాల్ ఆడేదానికి డోర్ క్లోజ్ చేసుకోవాలా?
ఎవరు రాకూడదు, not allowed.
ఏ నేను తీయట్లేదులే.
Darvi.
Nishu Nishu తుడుస్తాను పాటు. నువ్వు ఎందుకు ఏడుస్తున్నావు చెప్పు మరి.
T-shirt.
T shirt నువ్వు ఓకే, నార్మల్గా తుడుస్తాను. ఓకే ఓకే, నువ్వు ఎందుకు ఏడుస్తున్నావు చెప్పు ఫస్ట్. ఎందుకు ఏడుస్తున్నావు?
No.
ఏం కావాలి?
No, no.
ఏం కావాలో చెప్పు. ఏం కావాలో చెప్పు మరి.
Uh,
ఏం కావాలి?
Mommy.
ఏమొద్దు.
Daddy.
Candy crush కావాలా? నీకు వస్తుందా ఆడడానికి? ఏమొస్తుంది? నీకు రాదు.
అమ్మో వస్తుంది దానికి.
No, no.
నువ్వు గమ్మని పడుకో.
అమ్మ ఒక లెవెల్ చేసేసింది.
డాడీ రాని, డాడీ ఫోన్లో ఆడదాం. Okay please.
Mummy phone ఆడితే
నువ్వు ఇంకా అంత హైట్ అవ్వలేదు బాబా. నేను ఎత్తుకోవాలా? ఎందుకు? అక్కడ బాగుందిగా చూడ్డానికి. పదా దార్వి. దార్వి, నువ్వు మమ్మీ కూతురా డాడీ కూతురా? డాడీ కూతురు. నువ్వు డాడీ కూతురా మమ్మీ కూతురా? దొంగ మొహం దానా, డాడీ కూతురా? నీకు బువ్వ ఎవరు తినిపిస్తారు? సర్లే, నీకు బువ్వ ఎవరు తినిపిస్తారు? ఎవరు తినిపిస్తారు బువ్వ నీకు? మమ్మీ తినిపిస్తుందా డాడీ తినిపిస్తాడా?
Mommy.
Mummy. నీకు బాత్ ఎవరు చేపిస్తారు?
Mommy.
Mummy కదా. నీకు డ్రెస్ ఎవరు వేస్తారు?
Mommy.
నువ్వు మమ్మీ కూతురా డాడీ కూతురా? డాడీ కూతురు. దొంగ మొహం నాన్న.
No, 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 Daddy.
ఆ? డాడీ కూతురా? నీకు బువ్వ మమ్మీ తినిపించాలి, అన్నీ మమ్మీ చేయాలి, డాడీ కూతురు కావాలి నువ్వు కదా? ఆ, డాడీ కూతురు. ఉమ్. నీకు జస్ట్ ట్వంటీ మినిట్సే ఇస్తున్నా టైం, ఓకేనా? చాలా ఈజీ అవి, ఎందుకంటే ఫాస్ట్ ఫాస్ట్గా రాయాలి. రేపు నువ్వు ఏ దార్వి, రేపు నువ్వు ఎగ్జామ్లో కూడా నువ్వే రాసుకొని చేయాలి నాన్న. కానీ ఇప్పుడు మమ్మీ క్వశ్చన్స్ రాసిచ్చింది కాబట్టి ట్వంటీ మినిట్స్ ఇచ్చా, ఓకేనా? రేపైతే నీకు half an hour forty five minutes ఇస్తారు అంతే, ఓకే? అదిగో అక్కడ బాగా రాయి, ఓకేనా? స్పెల్లింగ్స్ మిస్టేక్స్ పోకుండా రాయి, ఓకేనా? రేపు ఎగ్జామ్లో రాసేటప్పుడు మెల్లగా కాకుండా ఫాస్ట్గా చదువుతూ రాయి స్పెల్లింగ్స్ కొంచెం మా, ఓకేనా?
చదువుతూనే
ఎందుకంటే అప్పుడు రాంగ్ పోవు అనమాట, ఓకే? ఓకే నాన్న, బాయ్. రాసేసే వెనకాల కూడా రా- రాసిచ్చున్నాను చూడు క్వశ్చన్స్, ఓకేనా? ఇటు సైడ్, ఇటు సైడ్,
ఇక్కడ
ఇటు సైడ్, దీని పక్కన ఇక్కడ
అరే
ఉమ్, రాసే. ఏమైంది? ఆ? ఆడుకో, ఎందుకు అట్లా కూర్చో ఉన్నావు? ఆడవా? బ్యాట్ ఇవ్వవు అన్నకి మళ్ళీ. హ్మ్? అది మూలకెళ్ళి కూర్చో ఉన్నావు. లే అక్కడ లేమా.
Ninety six
అరే ఏమి హట్ అయిన ప్లేయర్ లా కూర్చోంది. లే కొట్టు, కొట్టమ్మా. ఎస్, ఎనర్జీ వచ్చింది మా బుల్లి బ్యాట్స్మెన్కి.
ninety seven. దానికి దావి వచ్చేసి న్యూజిలాండ్, నేను వచ్చేసి I mean India.
ఓకే కానిచ్చే. India
అవును, ఎందుకంటే నాకు బ్లూ టీమ్స్ ఉన్నాయి పైన.
వేయంటే మెల్లగా నిషు, మెల్లగా వెయ్యి, ఓకే? ఓకే కొట్టు. ఆ, ఉండు నాన్న, కింద పె- కింద పెట్టు, బాల్ పెట్టు కింద.
వన్.
ఆ, కొట్టు.
దార్వి ఎంత కొట్టిందంటే
ఆ.
దార్వి నైంటీ నైంటీ ఎయిట్ కొట్టింది. దార్వి
ఇండియా టీంకి కోచ్గా పంపించాలి డార్విన్ని, బ్యాటింగ్ కోచ్గా.
నైంటీ ఎయిట్ కొట్టింది దార్వి.
ఓకే
నిజంగా నైంటీ ఎయిట్ కొట్టింది.
ఓకే.
వన్
బాల్ వచ్చినప్పుడు కొట్టదు, కింద ఆగిపోతుంది కదా. రండిరా ఇక్కడికి రండిరా.
నైంటీ నైన్ ఇప్పుడు ఒకటి.
అమ్మ జరగాలమ్మా.
అవుటా అవుటా? నిన్ను కాదులే. ఓ కొట్టుకున్నావా?
Wicket keeper. About what long bringing that top edge, hitting to the leg side.
come తింటూ వేద్దురా, తగులుతుంది కన్నయ్య.
వే ball తిన్నబడింది చూడు.
Just one leg Rutherford are reading too deeply into what bowlers have been doing to Rutherford in the last five, the back end of the innings.
అక్కడ ఇక్కడ hello ఇక్కడ
They're going full and wide to him to try and contain run scoring. But I think the situation is a little bit different.
చూడు, చూసి కూడాను.
Got to attack him a little bit more.
Darvi bad girl,
Maybe get more for wicket-to-wicket line, especially for Kohli.
good girl. Okay Darvi నువ్వేలే.
Kohli has himself in the tight wicket. Ravi just said it perfectly. He couldn't change that. What's to find? That was his
తగులుతుంది మరి.
He wants to keep the spinner on. I think Kohli, that's one of his strengths.
అమ్మో
He sees those spinners on for runs.
చూడు చూడు చూడు,
He can play the wicket. And he's different now.
Thirteen, fourteen, fifteen.
కింద పడట్లేదు ఆ పిల్ల కొట్టడానికి. నిషు బ్యాట్ తగులుతుంది. ఇంకా రండి.
Mature and tasted success.
Four, ball
And I was Patel telling Kohli, get me a wicket, get me another wicket.
అమ్మ ఫోర్ ప్లస్, అమ్మ four plus Four,
Bowl as attacking as you can.
eight.
అమ్మ
అమ్మా చూడు, తిట్టి మళ్ళీ హగ్ చేసుకుంటుంది.
అమ్మ ఎయిట్ ప్లస్ ఫోర్ ప్లస్ eight.
ఏం చేస్తున్నావు దొంగ?
The cost him either. The trump card he has up his sleeve. Patel gets the Aussie left armer. He's brilliant.
ఏంటంట?
The super over. He's in prime form.
ఒరేయ్
ఎక్కడ కూర్చున్నావు? ఆ బ్యాగ్లో ఎంత మంచిగా సరిపోయిందో చూడు. ఎలుక చూడు ఎంత ఉన్నావో బుజ్జిగా. అది లేక మరి
Just looking at the sports screen.
లేగుమా, భలే ఉన్నా నాన్న.
Arms and bats. But we can go to ball checking available. No bat and ball.
నా అది దాన్ని కూడా ప్యాక్ చేసేసుకునింది బాల్స్తో సహా. అవునా? లేవు కింద పడతావు నాన్న. అప్పీల్ చేశారా?
ఆర్డర్ చేశాను.
ఎవరు?
నాకు కాదు కదా.
What happen what happen? ఏం చేస్తున్నావు తల్లి? నీకే వస్తాయి కదా ఇలాంటి ఐడియాస్ అన్నీ.
Original seven bounce. Pitching a line.
హాయ్, ఏంటది?
Eight balls, but the orange cap leader.